మద్యం మత్తులో ఈ మధ్యకాలంలో నడి రోడ్ల మీద ఏ విధంగా చెలరేగిపోతున్నారో, ఎంత సైకోయిజాన్ని ప్రదర్శిస్తున్నారో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ఆ మద్యం మత్తు వల్ల ఎన్ని ఇబ్బందులు కూడా, ఇంకా మరికొన్ని దారుణాలు కూడా నిత్యం మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. తాజాగా అయితే విజయవాడలో ఒకవైపు సంక్రాంతి హాలిడేస్, పబ్లిక్ వాళ్ళ పిల్లల్ని పిలుచుకొని వచ్చి ఏదో అట్లా సేదా తిరుగుతున్న దగ్గర, పిల్లలు కాసింత అట్లా ఎంజాయ్మెంట్ చూపిస్తున్న దగ్గర, ప్రశాంతంగా పిల్లలు రిలాక్స్ అవుతున్న దగ్గర ఫుల్గా మద్యం తాగినటువంటి విజయవాడ రౌడీ షీటర్లు, ఫుల్గా మత్తు, పైగా రౌడీ షీటర్లు, చేతిలో స్టీరింగ్, పట్టపగలే సుక్కలు చూపించి సినిమా చూపించి కొందరు ప్రాణాలతో పోరాడడానికి ఆ రౌడీ షీటర్లు కారణమయ్యారు. దారుణం అనిపిస్తుంది. ఆదివారం సాయంత్రం అట పున్నమి ఘాట్ బబ్బూరి గ్రౌండ్స్ పరిసరాల్లో రౌడీ షీటర్ల గుంపట కారులో ఫుల్ తాగిందట. రౌండ్లు వేసుకుంటూ రౌడీ షీటర్ల పేర్లు కానీ రాసుకుంటూ వచ్చారు. పెద్ద చిచ్చ, చిన్న చిచ్చ, దినేష్ అట, మధ్యలో వాళ్ళ స్నేహితులట ఐదు మంది ఫుల్ మద్యం తాగిండ్రు. మత్తెక్కింది, చేతిలో స్టీరింగ్ ఉంది, కారు నిర్లక్ష్యంగా నడపడమే కాదు, అక్కడ చుట్టూ జనసంచారం ఎక్కువ ఎక్కడుంటే స్పీడ్గా వాళ్ళ దగ్గరకు పోవాలి, బెదిరించాలి, వాళ్ళు భయంతో పక్కకి పరిగెత్తాలి, మళ్ళీ స్పీడ్గా ఎక్కడ జనం ఉంటే అక్కడ తిప్పుకోవాలట, సీయని కారు తిప్పి భయాందోళనలకు గురి చేశారట. అయితే అక్కడ ఉన్న కొందరు స్థానికులు అడుగుతారు కదా, ఇక్కడ చిన్నపిల్లలు తిరుగుతూ ఉన్నారు, ఇట్లా డ్రైవ్ చేయడం ఏంటి, ఏంటి ఇదంతా మీరు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు పిలిచి ప్రశ్నిస్తే అయిపోయి కారులో నుంచి రౌడీ షీటర్లు దిగారట. మేమెవరో తెలుసా అని చెప్పి ఇద్దరు రౌడీ షీటర్లు దిగి స్థానికుల మీద దౌర్జన్యం ప్రదర్శించారట. అయితే ఆ కారులో ఇంకొక రౌడీ షీటర్ కానీ చేతిలో ఉంది కదా, వాడు అక్కడ ఆగకుండా ఫుల్ వీళ్ళని అడ్డుకున్న వాళ్ళ మీదకి స్పీడ్గా ఎగదోసిండట, నొక్కి స్పీడ్గా పోనిచ్చిండట. అయిపోయా అది క్షణాల్లోనే ఒక్క కారు అదుపు తప్పి ఆ పక్కనే నిలబడి వాళ్ళ తండ్రితో పాపం ఐస్ క్రీమ్ తింటున్నాడట. పది సంవత్సరాల పిల్లుడు పఠాన్ రెహాన్ ఖాన్ అని, రెహాన్ ఖాన్ అని ఒక బాలుడట. అండ్ అదే సమయంలో అక్కడ వాళ్ళందరినీ కవర్ చేయడం కోసం ఒక సాక్షి రిపోర్టర్ ఆడున్నాడట. సాక్షి రిపోర్టరు మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారట. ఈ ఆరో తరగతి చదివే రెహాన్ ఖాన్ తన తండ్రితో కలిసి ఐస్ క్రీమ్ తినేందుకని పున్నమి ఘాట్ వద్దకు వచ్చాడట. అంతలోనే వచ్చి కారు అతని జీవితాన్ని ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడే విధంగానే చేసేసింది. గొల్లపూడిలోని ఆంధ్ర ఆసుపత్రికి తరలించారట. పాపం ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడట.
ఆ ప్రమాదం సృష్టించిన కారును తీసుకొని రౌడీ బ్యాచ్ అక్కడి నుంచి పరారయ్యారట.